ఎట్ మా మిస్సెస్ కూడా చేశారు సార్. యాక్చువల్గా నిన్న బాబు గారు వాలంటరీ వ్యవస్థని మేము ప్రోత్సహిస్తాము, పదివేల రూపాయలు జీతం ఇస్తామని అనౌన్స్మెంట్ చేశారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇది ఎప్పుడు రెండు వేల సంవత్సరంలో ఎస్టాబ్లిష్ అయింది గోపాలమిత్ర పథకం అనేది. ఇప్పుడు ప్రొలాప్స్ తీసుకొచ్చారు, ఇంటికి పంపించేసే మార్గం చూస్తున్నారు. దీన్ని మీరు నెక్స్ట్ గవర్నమెంట్ రాగానే బతికించమని కోరుతున్నాను సార్.
అన్న, పాడి పరిశ్రమని పెద్ద ఎత్తున ప్రోత్సహించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
ఎస్ సార్,
అంటే రైతులు కేవలం వ్యవసాయం పైన కాదు, వ్యవసాయ అనుబంధ రంగాల పైన కూడా ఆధారపడాలి, అప్పుడే ప్రతి నెల వాళ్ళకి ఆదాయం వస్తున్న లక్ష్యంతో పాడి పరిశ్రమ పెద్ద ఎత్తున ప్రోత్సహించారు. ఆనాడు మీకు తెలుసు, ఫాడర్ అందజేశాం, మందలు అందజేశాం, సబ్సిడీ ద్వారా ఫీడ్ అందజేశాం. ఇవన్నీ కాంప్రహెన్సివ్ ప్రోగ్రామ్ తీసుకుని ప్రొడక్టివిటీ, యానిమల్ ప్రొడక్టివిటీ ఎలా ఇంప్రూవ్ చేయాలని దానిపైన అనేక కార్యక్రమాలు చేశాం. ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్ కూడా పెద్ద ఎత్తున చేస్తాం జరిగింది.
మాది ప్రోగ్రామ్ అదే sir.
ఈ అది ఈ కార్యక్రమాలన్నీ ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత రద్దు చేసింది. అన్న ఓపిక పట్టండి, రెండు నెలలు మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, తప్పనిసరిగా మన గోపాల మిత్రకి పూర్వ వైభవం తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం.
Okay, thank you sir.
Thank you, thank you.
Lokesh Babu జై జై లోకేష్ బాబు, జై ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు స్థాపించిన ఈ తెలుగుదేశం, ఈ తెలుగుదేశం జన్మ జన్మలకి
మీ మనవడు కూడా చెప్పండి.
నా మనోడు తెలుగు లోకేష్ బాబు గారు, నారా చంద్రబాబు నాయుడు గారు వెయ్యి సంవత్సరాలు ఈ ముఖ్యమంత్రిగా వాళ్ళే ఉండాలని నా ఆత్మతో కూడా కోరుకుంటున్నాను తండ్రి.
ఇద్దరిని ఆశీర్వదించాలి.
మీరే ఉండాలి.
Thank you అమ్మా.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
జై జై తెలుగుదేశం. రాత్రి వచ్చి బుల్డోజర్లు జేసీబీలు పెట్టి ధ్వంసం చేశారు. ఆ రోజే అర్థమైంది పోలవరం నాశనం అవుతుందని. ఆ రోజే నాకు అర్థమైంది అమరావతి కూడా నాశనం అవుతుందని. నేను బాబు గారు చెప్పా, ఆ నువ్వు ఇట్లానే అంటావులే అన్నాడు. కరెక్ట్గా మూడు నెలల తర్వాత మూడు ముక్కలు ఆటలు ఆడుతూ మొదలుపెట్టారు. అది మూడో రాజధాని. ఏమ్మా ఎవరైనా ఆఫ్రికాని ఆదర్శంగా తీసుకుంటారా తల్లి? జగన్మోహన్ రెడ్డి గారు ఆఫ్రికాని ఆదర్శంగా తీసుకుని మూడు రాజధానులు ప్రకటించారు. కర్నూలులో ఒక ఇటుకలు ఎత్తలే, ఒక్క ఇటుకల కనీసం హైకోర్టు పెట్టేదానికి పరిశ్రమ మన భూ భూసేకరణ కూడా చేయలే. అమరావతి సర్వనాశనం చేశారు. విశాఖపట్నంలో ఒక వ్యక్తి ఉండేదానికి ఐదు వందల కోట్ల రూపాయలతో ఖర్చు పెట్టి ప్యాలెస్ కట్టుకున్నాడు. దాన్ని ఇప్పుడు అది కేంద్ర ప్రభుత్వం మీరు ఎన్వైరన్మెంటల్ నిబంధనలు ఉల్లంఘించారని మూడు ఆప్షన్లు ఇచ్చారు తల్లి. ఒకటే అదనంగా పన్ను, స్పెషల్ ట్యాక్స్ రెండు వందల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కట్టాలంట, లేదంటే మొత్తం తొలగించాలంట. మూడో ఆప్షన్ సగం తీసేయాలంట. అంటే ఒక్క వ్యక్తి ఉండేదానికి ఐదు వందల కోట్లు కట్టేదానికి ఖర్చు పెట్టారు, రెండు వందల కోట్లు పెనాల్టీలు, అంటే ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. విశాఖపట్నానికి ఒక్క కంపెనీ తీసుకురా. ఇట్లా అడుగడుగునా ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు.
అభివృద్ధి సంక్షేమం రెండు కలిసికట్టుకు వెళ్ళాలండి. కానీ ఈరోజు అప్పులు చేసి సంక్షేమం చేస్తున్నాం. చాలామంది అనుకుంటున్నారు ఏముందిలే అప్పులు చేశారు మనకి బటన్ నొక్కినాడు కదా అని. ఆయన నొక్కినాడు రెండు బటన్లు తల్లి. ఒకటి పది రూపాయలు ఇచ్చే బటన్, రెండోది వంద రూపాయలు దొబ్బేటి బటన్. దొబ్బేదంటే ఇది లేపేసేది, వేసుకునేది. ఏమా కరెంటు ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచాడు. బాగా వచ్చిన కరెంటు బిల్లు ఈ నెల అందరికి బాగా కాలింది. వందల్లో వచ్చే బిల్లు వేల్లో వస్తున్నాయి, వేల్లో వచ్చే బిల్లు పదిహేను వేలు వస్తున్నాయి. చిన్న చిన్న పరిశ్రమలు ఉంటే వారి షాపులు ఉంటే పదివేల్లో వచ్చే బిల్లు ఇప్పుడు లక్షల్లో వస్తున్నాయి. తొమ్మిది సార్లు పెంచారు కరెంట్ ఛార్జ్. ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచారు. పెట్రోల్ డీజిల్ గ్యాస్ పైన అదనపు పన్నేస్తున్నారు. ఇంకో పక్కన క్వార్టర్ బాటిల్ ధర కూడా పెంచారు. సో అన్నీ పెంచారు. దానివల్ల ఈరోజు మధ్య తరగతి కుటుంబాలే కాదు, నిరుపేద కుటుంబాలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందుకే పవన్ అన్న చంద్రబాబు గారు కలిసి బాబు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు. దాంట్లో మీ అందరి దృష్టి తీసుకొచ్చేది మొదటి హామీ అది. తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం. ట్వంటీ ల్యాక్ జాబ్స్ సింగిల్ ఎజెండాతో మేము పనిచేస్తాం. ఏకం పడుతుంది. లేదంటే రోజుకొక కేసు. నా పైన కూడా ఇరవై నాలుగు కేసులు పెట్టారు తల్లి. మొన్నటి వరకు ఇరవై రెండు అనుకున్నా, మళ్ళీ ఎఫిడవిట్లు వేయాలని ఆర్టీ వేస్తే ఉచితంగా రెండు కేసులు ఎక్స్ట్రా ఉన్నాయి నా పైన. ఇరవై నాలుగు కేసులు వేశారు ఈ ఐదు సంవత్సరాలు. అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు నా పైన, ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు నా పైన. మనం కూడా చూసాం బాబు గారిని ఎట్లా ఇబ్బంది పెట్టారు. యాభై మూడు రోజులు రాజమండ్రి జైల్లో బంధించారు. వాళ్ళు అనుకున్నారు సింహాన్ని కట్టేస్తే లొంగిపోతుందని, కానీ సింహం సింహమే కదా, ఎక్కడున్నా కూడా సింహం లాగానే ఉంటుంది. అరే ముఖ్యమంత్రి గారు పదే పదే నేను కుర్రోడు కుర్రోడు అంటాడు, మళ్ళీ నాలుగు రోజులు ఒకసారి పడుకుంటాడు. చూసారమ్మా, నాలుగు రోజులు ఏసీ బస్సులో తిరుగుతాడు. అది ఓపెన్ టాప్ కాదు, ఏసీ బస్సు, ఫుల్ ఏసీ. మళ్ళీ నాలుగు రోజుల తర్వాత పడుకుంటాడు. అదే బాబు గారు రోజుకి మూడు మీటింగ్లు మంచి ఎండల్లో చేస్తున్నారు. అందుకే చెప్పా జగన్మోహన్ రెడ్డి గారు, ముసలోడు ఎవరు కుర్రోడు ఎవడు అంటే ఒకసారి తిరుపతి కొండ ఇద్దరు ఎక్కుతారు తేలిపోతున్నావా రా బా అన్నారు. బాబు గారు వయసులో పెద్ద అయి ఉండొచ్చు కానీ హార్ట్లో యంగ్స్టర్, అహర్నిశలు ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి. స్కిల్ డెవలప్మెంట్ కానీ, ఫైబర్ గ్రిడ్ కానీ, రాజధాని కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు అనా చేశారు. అమ్మా అమరావతి పనులు కానీ వీళ్ళు కొనసాగించుంటే, కొత్త పనులు చేయాల్సిన అవసరం లేదు, కనీసం అమరావతి పనులు కొనసాగించుంటే ఈరోజు కనీసం లక్ష మంది లక్ష మంది అక్కడ పనిచేశారు మినిమం.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కరెక్ట్గా ఇరవై ఒక్క రోజుల ముందల సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మంగళగిరి ప్రజలు చేశారు. చేనేత సోదరులు ఆదుకునే దానికి సొంత చేనేతల ఆదాయం రెట్టింపు ఎట్లా చేయాలనే దానిపైన ప్రాజెక్ట్ చేశారు. మన పిల్లలు పనిచేసడానికి ప్రతిపక్ష పార్టీ అభ్యర్థులు ఉంటూ నేను ఇంత కష్టపడ్డానంటే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత కష్టపడతాను ఒక్కసారి. అమ్మ, దేశం అంతా గుజరాత్ మోడల్ అంటున్నారు, నేను why not Mangalagiri model అంటున్నాను. అభివృద్ధి సంక్షేమంలో అన్ని రంగాల్లో మంగళగిరి నంబర్ వన్ లో ఉండాలి. భారతదేశం అందరూ మంగళగిరి వైపు చూసే విధంగా మంగళగిరి మోడల్ తీసుకొచ్చే బాధ్యత నాది. అమ్మ, ఇక్కడ చాలా స్పష్టంగా బ్లాక్ వారీగా ఈ పార్క్ కానీ బేసిక్ కమ్యూనిటీస్ అన్ని అక్కడ ప్రొవైడ్ చేస్తారు. ట్రైల్స్ అన్ని ఏర్పాటు చేసే మంచి అవకాశం ఉంది. అంటే విజయవాడ, గుంటూరు ప్రజలు ఇక్కడికి వచ్చి వీకెండ్ హాయిగా యాక్టివిటీ చేయాలనేది నా ఆలోచన. ఎక్విప్మెంట్ కంపెనీలు డిజైన్ మొత్తం తీసుకొస్తే కనీసం ముప్పై నుంచి నలభై వేల మందికి అదనంగా ఉద్యోగాలు కల్పించడానికి అవకాశం ఉంది. ఒక భారతీయ జనతా పార్టీ నినాదం ఒకటే, ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, జై. రోజు మళ్ళీ ఆగిపోయిన పనులు ప్రారంభిస్తాం. ఈ ఐదు సంవత్సరాల్లో అమరావతి అట్లా అమరావతి అనేది continuous process, but critical infrastructure, రైతులకి తిరిగి ఇవ్వాల్సిన భూములు ఇదంతా డెవలప్ చేసి టీపీ ప్లాట్లు కానీ భూగర్భ డ్రైనేజ్ కానీ ఏర్పాటు చేయాలి. పేరుకు మాత్రం కార్పొరేషన్ తల్లి, పేరు లేదు, నీటి నీరు లేదు. ఈ అనేక సమస్యలు మనం ఎదుర్కొంటున్నాం. ఇది ఇప్పటికే నా దృష్టి తీసుకెళ్లి నీటిని శుద్ధి చేసిన తర్వాతనే మనం డ్రైన్లో వదిలిపెట్టాలనేది ఒక నిర్ణయం కూడా చేసే బాధ్యత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది. ఇచ్చాల్సిన అవసరం కూడా ఉంది. మన పిల్లలు బాగా చదువుకున్నారు, వాళ్ళకి అవకాశం పేరు పెట్టద్దు. వాస్తవంగా నా సినిమాల్లోకి వచ్చుంటే బ్రహ్మానందం గారు పోతే మంగళగిరిలో జగన్ గారికి నేను చెప్తా, రాజధాని ఎక్కడికి వెళ్ళదు, అమరావతి రాజధాని ఉంటుందని ఆయన చెప్పాడు. కానీ మూడు రాజధానులకు ఓటు వేసిన మొదటి వ్యక్తి ఆల రామకృష్ణారెడ్డి గారు. సినిమా అయిపోయిందని తెలుసు, పాపం చెల్లమ్మని తోడుకుని వస్తున్నాడు. దయచేసి ఆయన వైకాపా నాయకులు కానీ చివరిగా మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటి, మీరు మీ ఫోన్లో ఉన్న ప్రజలు ఫోన్ చేయండి, ప్రజల్లో చైతన్యం తీసుకురండి. ఎందుకు తెలుగుదేశం పార్టీని, తెలుగుదేశం జనసేన పార్టీని ఈ సభాముఖం మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఇప్పుడు ఈ ముఖాముఖి కార్యక్రమం ప్రారంభించాల్సిందిగా పెద్ద.